Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన గురువారం రోజున అయితే ఈ యొక్క కుంభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు అవాక్కవుతారు. కనుక ఈ యొక్క కుంభ రాశిలో పుట్టిన వారికి ఇలా ఈ రోజునైతే వీరికి ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరి జీవితంలో ఎలాంటి మార్పులు అయితే రాబోతున్నాయి, అలాగే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక చాలామంది జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి సమస్యలన్నీ కూడా తొలగించుకొని మంచి జీవితాన్ని గడపాలని చూస్తూ ఉంటారు. కానీ అది అందరికీ కూడా సాధ్యం కాదు. ఎందుకంటే మనకు కరెక్ట్గా ఒక గురుజీ గారు ఉంటే వారు మంచి సలహా అనేది ఇస్తూ ఉంటారు. కాబట్టి మనకు నమ్మకంతో ఒకసారి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. చాలామంది కూడా సమస్యలను తొలగించుకోవాలని మమ్మల్ని చాలామంది కూడా అడిగారు. కాబట్టి కేవలం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో ఖచ్చితంగా అయితే జ్యోతిష్యం అయితే చెప్పబడును. కనుక ఎవరైతే మీ పర్సనల్ సమస్యలు అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకుల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి అయితే ఈ యొక్క గురువు గారి దగ్గర అయితే పరిష్కారం అయితే కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ అయితే పరిష్కార మార్గం అయితే చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి, అప్పుడే మీరు పూర్తిగా నమ్ముతారు. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎలాంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించి చూడండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క కుంభరాశి వారికి ఈ రోజున జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. మీకు అదృష్టం అనేది పట్టి డబ్బు విపరీతంగా కలిసి రావటం అనేది జరగబోతుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారు నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది మీ కంట పడుతుందని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి చక్కటి అవకాశాలు అయితే మీకు ఈ రోజునైతే రాబోతున్నాయి. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క రాశి వారు చాలా అదృష్టవంతులు, అలాగే కష్టజీవులు కూడా అని చెప్పుకోవచ్చు. వీరికి చిన్న వయసు నుంచి కూడా కష్టాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ వీరికి ఆస్తులు కూడా ఎక్కువగా ఉంటాయి. స్థిరాస్తులు అంటే తండ్రి తరపు నుంచి అవ్వచ్చు, లేదా తల్లి తరపు నుంచి అవ్వచ్చు. వీళ్ళకి పిత్రాజిత్వానికి సంబంధించినటువంటి ప్రాపర్టీస్ అనేవి ఈ యొక్క కుంభ రాశి వారిలో ఎక్కువగా శాతం అయితే ఉంటాయి. మీరు గమనించినట్లయితే గనక ఇక్కడ ఇరవై నుంచి ముప్పై శాతం మందికి అయితే ఉండకపోవచ్చేమో, కానీ సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే వీరికి ఉంటాయి. అయినా సరే వీరికి చిన్నప్పటి నుంచి కూడా వారి కాళ్ళ మీదే వారు నిలబడటానికి, సొంతగా ఎదగటానికి ఎక్కువగా ఆసక్తి అయితే చూ చూపిస్తారు. అలాగే వీళ్ళ టార్గెట్ కూడా చాలా పెద్దవిగా అయితే ఉంటాయి. అంటే మేము మంచి పేరు సంపాదించుకోవాలి, పది మందిలో మాకంటూ ఒక హోదా, మంచి స్థాయి, గౌరవం ఉండాలని, డబ్బు బాగా సంపాదించాలి అనేది, మంచిగా ఎదగాలి, నలుగురిట్లో మమ్మల్ని శభాష్ అనుకోవాలి అని చెప్పేసి వీళ్ళకి ఆ తపన అనేది చాలా ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. దానికి తగినట్లుగా ఆ కష్టం అనేది కూడా వీరికి గట్టిగా అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఎప్పుడు కూడా ఈ యొక్క కుంభ రాశివారు దానికోసమైతే రాత్రింబవలు కూడా కష్టపడుతూ శ్రమిస్తూ ఉంటారు. ఒక్కసారి తినడానికి కూడా టైం అనేది వీరికి సరిపడా ఉండదు. నిద్ర కూడా చాలా తక్కువగానే ఉంటుంది ఈ యొక్క కుంభ రాశి వారి వ్యక్తులకి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభ రాశి వారి తెలివితేటలు కానీ ప్లానింగ్లు కానీ చాలా పక్కాగా అయితే ఉంటాయి. కానీ ఒక్కసారి ఈ యొక్క కుంభ రాశి వారికి కోపం గనక చాలా ఎక్కువగా అవుతూ ఉంటుంది. ఆ కోపం వల్ల ఎదుటి వారిని కొంచెం కించపరిచేలాగా మాట్లాడినప్పుడు ఎదుటి వారు మిమ్మల్ని గుర్తు పెట్టుకొని ఇబ్బంది పెట్టే అవకాశం అనేది కూడా ఉంటుంది. మీరు ఎంత తెలివిగల వాళ్ళు అయినప్పటికీ కూడా, జనంతో మీరు ఉన్నప్పటికీ కూడా ఏంటంటే కాస్త ఎక్కువగా కోపం లేకుండా కూల్గా ప్రశాంతంగా ఉండటానికి అయితే ప్రయత్నం అయితే చేయండి ఈ యొక్క కుంభరాశి వారు అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ కుంభరాశి వారు ఏదైనా చెప్పాలి అనుకుంటే ఏదో సునాయాసంగా చెప్పండి. అలాంటప్పుడు వారి యొక్క దృష్టి అనేది మీ యొక్క మీద పడకుండా ఉంటుంది. మీరు ఒక రేంజ్లో ఉండి, పై స్థాయిలో ఉండి, మీరు అన్నవారు తక్కువ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా వారికి తగినటువంటి దెబ్బ వారు కొట్టే అవకాశం అనేది మీ మీద అనేది ఉంటుంది. కనుక ఎదుటి వ్యక్తులతో చాలా అయితే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి ఈ వ్యక్తులకి అయితే ఇక ఈ రాశి వారు ఈ రోజునైతే చాలా బిజీగా ఉండబోతున్నారు. ఒక్కరోజు మాత్రం కూడా మీరు తీరిక అనేది ఉండదు ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవాలి. ఇక ఈ కుంభ రాశి వారికి ఈ రోజున గ్రహస్థితులు అనేవి చాలా అద్భుతంగా అయితే ఉండబోతున్నాయి. కనుక ఈ రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఈ యొక్క రాశివారు అయితే పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు ఎప్పుడు కూడా పరిస్థితులు అనేవి ఒకేలాగా ఉండవు. ఎందుకంటే గ్రహాలు మారిపోయినప్పుడు మనకు కొన్ని సమయంలో మార్పులు చెందడం వల్ల ఇలాంటి పరిస్థితులు అనేవి మనకు వస్తూ ఉంటాయి. కనుక ఈ యొక్క కుంభ రాశి వారికి ఈ రోజునైతే మంచి స్థాయిలో అయితే వీరు ఉండబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక నూతన ఉద్యోగం కోసం ముఖ్య నిర్ణయాలైతే ఈ రోజున అయితే ఈ యొక్క కుంభ రాశి వారు తీసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో బాధపడుతున్న సమస్యలకు కూడా ఈ రోజున పరిష్కారం పొందే అవకాశాలైతే ఈ యొక్క కుంభ రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి.
ఇక ఈ రోజున అయితే ఈ యొక్క కుంభ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈరోజు మీరు ఏదైతే చేపట్టిన పనుల్లో అయితే ఖచ్చితంగా దాంట్లో విజయాన్ని అయితే మీరు చూడబోతున్నారు. ఇక ఆర్థిక లాభాలు కూడా ఈ రాశివారు అందుకోబోతున్నారు. పాత స్నేహితులతో కలిసి సంతోషంగా ఈ రోజునైతే గడుపుతారు. మీ మాట తీరులో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. కుటుంబంలో ఆనంది, శాంతి అనేది నెలకొంటాయి. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఊహించని శుభవార్తలు కూడా ఈ యొక్క కుంభ రాశి వారు వింటారు. ఇక ఈ రోజునైతే ఈ యొక్క కుంభ రాశిలో జన్మించినటువంటి వీరికి గ్రహాల కదలికల మీ జీవితంలో సరికొత్త ఉత్సాహాన్ని నింపబోతున్నాయి. ఇక ఈ రో ఈ రోజున ఈ యొక్క కుంభ రాశి వారికి అద్భుతమైన స్థిరాస్తులలో కూడా మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. అంటే మీ పెద్దవాళ్ళ సలహా తీసుకొని మీ యొక్క స్థిరాస్తి విషయంలో మీరు ఒక కొంచెం జాగ్రత్త అయితే వహించండి. ఇక వాటి వల్ల మీకు మంచి లాభాలు కూడా చేకూరుతూ ఉంటాయి. ఇక ఈ యొక్క కుంభ రాశిలో జన్మించినటువంటి వీరికి సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన మీ యొక్క కుంభ రాశి వారికి అయితే గురువారం రోజున అయితే హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇదే. కనుక ఈ యొక్క కుంభ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో అనేది చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మాకు లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం ఏమాత్రం కూడా మర్చిపోకండి. అలాగే కుంభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఇందులో మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పూర్తిగా అయితే మీ జీవితానికి సంబంధించినటువంటి విషయాలు అనేవి అర్థమవుతాయి. కనుక ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.